ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవం జరగనుంది. స్వామివారికి క్రోధినామ సంవత్సర బ్రహ్మోత్సవాలు పద్దెనిమిది నుండి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్నాయి. అత్యంత వైభవంగా ఇరవై రెండవ తేదీన స్వామివారి కళ్యాణం జరగనుంది. ఈ సందర్భంగా ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. కొండ చుట్టూ విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం ఇరవై మూడవ తేదీన గ్రామంలో రథోత్సవం నిర్వహించనున్నారు. ఇరవై ఐదవ తేదీన వసంతోత్సవం, పుష్పయాగం నిర్వహించనున్నట్లు తెలిపారు. దీంతో ఉత్సవాలు ముగుస్తాయి.